ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణితో పాటు ప్రముఖ గీత రచయిత అందెశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో వీరిరువురి భేటీ జరిగింది. అందెశ్రీ రాసినటువంటి ఈ జయ జయ హే తెలంగాణ గేయాన్ని జూన్ 2వ తేదీలోపు ఈ గేయానికి సంగీతం సమకూర్చాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీరవాణిని కోరారు. అత్యంత ప్రజాదరణ పొందినటువంటి ఈ గీతాన్ని ఇదివరకే రాష్ట్ర గేయంగా ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం వేడుకలతో పాటు తెలంగాణ లిబరేషన్ డే సహా అన్ని ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా జాతీయ గీతంతో ఈ పాటను వినిపించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో వీరిరువురు భేటీ అయ్యారు. అందెశ్రీతో పాటు కీరవాణిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందర్భంగా సత్కరించారు.